కళ్యాణ లక్ష్మి, అలాగే షాదీ ముబారక్, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మన young and dynamic leader అన్న సంజయ్ అన్న గారికి, అలాగే వెంకట్రావు గారికి, ఫహీం గారికి, మా ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి లబ్ధిదారులకు, పత్రికా సోదరులకు, print and electronic media సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారములు. నిజంగా కూడా ఈరోజు ఒక పండగ వాతావరణం లాగా ఉంది. ఎందుకంటే చాలా దినాలు అవుతా మనకేంటంటే కేసీఆర్ సాబ్ ఉన్నప్పుడు చెక్కు ఇట్లా సంతకం పెట్టగానే అట్లా వచ్చేస్తుండే. కానీ ఇప్పుడు కొంచెం చాలా దినాలు అవుతా ఉంది. ఏపాయ మా చెక్కులు వస్తాయా రావా, ఇక రావేమో అని కొంతమంది, చాలామంది అనుకున్న సందర్భంలో చెక్కులు రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు కొద్దిగా ఎక్కువ మంది అయిపోయారు. దాంట్లో కొద్దిగా కుర్చీలు కానీ బయట అంటే బయట కాబట్టి ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఈ యొక్క చెక్కులు అనేటివి ఎక్కడ ఉన్నా కానీ ఎప్పుడు వచ్చినా కానీ ఎమ్మెల్యే గారు ఎన్ని పనులున్నా వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకుండా, ఏంటి అంటే అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు ఎంతో అక్కడికొచ్చే రూపాయలు అని చెప్పేసి ఎంబటే ఈ చెక్కులకు సంతకాలు పెట్టించి పంపడం జరుగుతూ ఉన్నది హైదరాబాదు. కానీ కొంత ఆలస్యం అవుతూ ఉన్నది. ఆలస్యం అయినా కూడా మనకు ఎవరు కూడా ఆలస్యమైనా కూడా అధైర్యపడవద్దు, చెక్కులు రావేమో అని చెప్పేసి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొంత వెనకనో ముందో అవే వస్తూ ఉన్నాయి కాబట్టి మనం ఎవరు కూడా అధైర్యపడద్దు. ఇంకొకటి ఏంటంటే ఒకటే మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఈ రోజులలో మన కాన్స్టిట్యున్సీలో మీరందరూ తెలివిపరులు, మంచి ఉత్తేజవంతులు కాబట్టి young and dynamic leader అన్న సంజయ్ అన్న గారిని గెలిపించడం జరిగింది. ధన్యవాదాలు మీ అందరికి కూడా. ఎందుకంటే మీ అందరి కోసం అహర్నిశలు అహర్నిశలు కష్టపడుతూ తన గురించి మీ అందరికీ మేము చెప్పవలసిన అవసరం లేదు. తన వృత్తి తెలుసు, తను చేసే పని కూడా మీకు తెలుసు, అది మేము చెప్పాల్సిన అవసరం లేదు. అవన్నీ కూడా వదులుకొని కూడా ఇప్పుడు కూడా అవన్నీ ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతిదీ భోగభాగ్యాలు అన్నీ కూడా వదులుకొని ఇలా పబ్లిక్లోనే నిత్యం తిరుగుతూ పబ్లిక్ సమస్యలు పట్టించుకుంటూ 119 నియోజకవర్గాలలో కోరుట్ల నియోజకవర్గం అంటే ఒక పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా పనులు జరగకపోవచ్చు కానీ మన నియోజకవర్గానికి ఒక మంచి పేరు వచ్చే విధంగా వారు కాపాడుతూ ఉన్నారు. కాబట్టి ముందు రోజులలో కూడా వారు ఎప్పుడూ ఏదో ఒక పిలుపునిచ్చినా కానీ ఆ పిలుపు మీరు అందరూ కూడాను కట్టుబడి ఉండి వారికి ఒక లీడర్ కావాల్సింది ఏంది అంటే ఒకటే వారికి కావాల్సింది, వారు మనకి ఎంతైనా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కానీ పనిచేసిన సందర్భంలో ఒకే ఒక్కసారి అవసరం పడి మీ దగ్గరికి వస్తారు. ఎప్పుడు అంటే అది కూడా మీ అందరికి తెలుసు, ఓట్లు అడిగేతను వచ్చినప్పుడు వారికి మీరు చేయూతనిచ్చినట్టయితే ఆ లీడర్కి ఇంకా కూడా ఉత్తేజం ఎక్కువ ఉంటుంది, ఆ లీడర్కి ఇంకా కూడా పనిచేయాలనే తపన ఉంటుంది. ఎందుకు అంటే రెస్పాన్సిబిలిటీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా తెలివిపరులు, కోరుట్ల నియోజకవర్గం ప్రజలందరూ కూడా మున్ముందు రాబోయే ఎలక్షన్లో కూడా వారి యొక్క పిలుపు మేరకు మీరందరూ పనిచేస్తారని చెప్పేసి ఆశిస్తూ నాకు
నేను కూడా మీ అందరు తెలుసా ఎలక్షన్ ఉండే ఒకటని ఇప్పుడు తెలుసా? ఎక్కడ ఉండే ఎలక్షన్? హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ అని మా ఎమ్మెల్యే చనిపోయాడు ఒక ఆయన, ఆయన భార్య ఎలక్షన్ ఉండే. 3 వారాల కొద్ది అక్కడనే మేము కూడా కింద మీద పడినాము, వచ్చినాము. నేను ఎలక్షన్ అయిపోయింది. మీకు ఆ ఎలక్షన్ సంగతి కూడా 2-3 చెప్తా. ఫస్ట్ మీకు ఈ కళ్యాణ లక్ష్మి కేసీఆర్ కిట్ గురించి ఒక్క ముచ్చట చెప్తా మీకు ఒకసారి.
ఎందుకు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి పెట్టిండు? తెలంగాణలో తను ఎప్పటి నుంచో ఎమ్మెల్యే ఉండే, తను 85 అంటే దగ్గర దగ్గర 40 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండే కేసీఆర్ సార్. తను చూస్తుండే తను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎప్పుడు ఎవరు ఆడబిడ్డ పెళ్ళి అయితే మన తెలంగాణలో ఏం చేద్దురంటే మహిళలు ఒక ఇల్లు అమ్ముడో, లేకపోతే ఒక ఎకరం 2 ఎకరాల భూమి అమ్ముడో, లేకపోతే బంగారం తాకట్టు పెట్టుడో సారు జీవితాంతం చూసిండు. అందుకొరకే తన అనుభవంలో నుంచి వచ్చింది ఇది. ఎప్పుడు ఎవరో ఇల్లు అమ్ముకుంటారు, బంగారం అమ్ముకుంటారు, నా ఆడబిడ్డలకు నేను సహాయం చేయాలని చెప్పి సార్ వచ్చినాక అందరు ఆడబిడ్డలకు బిడ్డలు పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు తీసుకుంటారు. అదేవిధంగా కేసీఆర్ గారు ఇంకోటి పెట్టిర్రు. ఒకటేమో తనే బండి పంపిస్తుండే, గర్భవతి అవగానే మళ్ళీ నీ బిడ్డ పెళ్ళి అవుతుంది, బిడ్డ పెళ్లి కాగానే నెక్స్ట్ ఏంది గర్భవతి అవుతుంది. గర్భవతి కాగానే ఏం చేస్తుండే సార్, తనే కారు పంపిస్తుండే, డెలివరీ హాస్పిటల్ కావాలి, గవర్నమెంట్ హాస్పిటల్లో మళ్ళీ డెలివరీ మళ్ళీ ఇంటికి పంపించాలి. దానికి తోడు ఒక కేసీఆర్ కిట్టు, ఒక 12,000 రూపాయలు మగపిల్లాడు పుడితే, ఆడపిల్ల పుడితే 13,000 రూపాయలు. ఎందుకు చేసినా ఎవరైనా ఆలోచన చేసినారా ఇప్పటివరకు? దానివల్ల ఏం జరిగిందో చెప్తా మీకు. ఒకటేమో చాలామంది అంతకుముందు ప్రైవేట్లో పోతే 50-60 వేలు ఖర్చు అవుతుండే, అవునా? మళ్ళీ తల్లిదండ్రులకు మళ్ళీ అమ్మాలి. అది కావద్దని గవర్నమెంట్ హాస్పిటల్ మీరు రావాలని చెప్పేసి మంచిగా మీ అందరికీ తీసుకుపోతుండే, గవర్నమెంట్ దవాఖాన డెలివరీ చేపిస్తుండే, బండ్ల ఇంట్లో తినిపిస్తుండే. దానికి తోడు 13,000 రూపాయలు ఇస్తుండే కాబట్టి మీరు అందరు చాలామంది గవర్నమెంట్ హాస్పిటల్ ఓటు మొదలు పెట్టారు. రెండోది అస్సలు కారణం ఎందుకు 13,000 రూపాయలు అంటే, మన దగ్గర ఇప్పుడు మామూలుగా అందరూ చాలామంది బీదోళ్ళు ఉన్నారు, గర్భం దాలుస్తారు. ఏం చేస్తారు వాళ్ళు? గర్భం ఉన్నప్పుడు కూడా చివరి 3 నెలలు కూడా పనికి పోతారు, అవునా కదా? చాలామంది కూలి పని చేసుకుంటూ వాళ్ళు, వ్యవసాయం పని చేసుకుంటూ వాళ్ళు, ఇల్లు గడవదు కదా పనికోకపోతే. ఏం చేస్తారు వాళ్ళు? 3 నెలలు కూడా, చివరి 3 నెలలు కూడా పనికి పోతారు, బరువైన పనులు చేస్తారు, వ్యవసాయం పనులు చేస్తారు, వంట వార్పులు, ఇల్లు గడుగుడు. దానివల్ల వచ్చే కష్టాలు ఏంది అంటే, చివరి 3 నెలల్లో గర్భం ఉన్నోళ్ళు పనికి పోతే బిడ్డ మీద బాగా స్ట్రెస్ పడుతుంది ఒకటి. రెండోది తల్లి మీద కూడా స్ట్రెస్ పడుతుంది, అంతేనా కదా? మీరు లాస్ట్ మీరు చాలా మంది తల్లులు ఉన్నారు, ఏమైతుంది లాస్ట్ 3 నెలల బిడ్డ సైజు పెరుగుతుంటుంది. అప్పుడు ఏమైతుంది కడుపులా మీరు పని చేసిన కొద్దీ మీకు బరువు అవుతుంటుంది, లోపల ఉన్న బిడ్డ మీద కూడా స్ట్రెస్ అవుతుంది. కేసీఆర్ సార్ అందుకొరకే 13,000 రూపాయలు పెట్టిండు. ఏంటంటే ఆ 3 నెలలు, ఆ 3 నెలలు నా ఆడబిడ్డలు రెస్ట్ తీసుకోవాలి. ఏంది రెస్ట్ తీసుకోవాలి? రెస్ట్ తీసుకుంటే వాళ్ళకు మళ్ళీ సంపాదన ఉండదు కదా, ఇదే వాళ్ళకు ఖర్చులు లెక్క వెళ్ళాలని చెప్పేసి 13,000 పెట్టింది. ఆలోచన వెనకాల ఏంటంటే తల్లి మంచిగా ఉండాలి, పుట్టే బిడ్డ ఇంకా మంచిగా ఉండాలి, అందుకొరకే కేసీఆర్ సార్ అది పెట్టిండు. ఎవరు ఆలోచన చేయలేదు ఎందుకు పెట్టిండు అని. ఆ తర్వాత పుట్టిన బిడ్డకు మళ్ళీ సారే సబ్బులు ఇచ్చే, పౌడర్ ఇచ్చే, దోమ తెర ఇచ్చే, దాంట్లోనే ఒకటి బట్టలు ఇచ్చే. ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా, మన తల్లిదండ్రులు కూడా అవన్నీ ఇయ్యరమ్మా. నీ బిడ్డ పుట్టినాక, మనవడు పుట్టినాక ఇస్తారా? అట్లా అంటే కేసీఆర్ ఎట్లా అంటే ఒక ఇంట్లో ఏం అవసరమో వాళ్ళకి అన్ని చేయాలి. ఏదో బట్టి ఒక 500 పడేసినా, 1000 పడేసినా, నా చేయి దులుపుకున్నా, నాకు ఓటేండ్రి, గట్ల కాదు. తల్లి బిడ్డ మంచిగా ఉండాలి. ఇంకోటి పెట్టిండు KCR sir, KCR nutrition kit. Nutrition kit అంటే ఆహార పోషకాల కిట్టు. ఎప్పుడు గర్భం దాల్చినప్పుడు చాలా మందికి ఇక్కడ మన దగ్గర ఏంటంటే మంచి ఆహారం తీసుకోరు. దానివల్ల ఏం జరుగుతుందో నేను చెప్తా, డాక్టర్ని కదా. ఆహారం మంచి తీసుకోకపోతే పుట్టే బిడ్డకు మెదడు సరిగ్గా పెరగదు, అవయవాలు సరిగ్గా పెరగవు, ఆర్గన్స్ కూడా సరిగ్గా పెరగవు, బిడ్డకు మంచిది కాదని చెప్పేసి తల్లికి కూడా మంచిది కాదు. అందుకొరకు ఏం చేసిండు సార్, న్యూట్రిషన్ కిట్టు. అంటే అందరికీ మంచి ఆహారం కావాలి, ప్రెగ్నెన్సీలా గర్భవతి ఉన్నప్పుడు ఆహారం మంచి తినాలి, న్యూట్రిషన్ కిట్ పెట్టిండు. ఇక బాధ ఏంటంటే ఇప్పుడు ఈ కొత్త గవర్నమెంట్ వచ్చినాక కేసీఆర్ కిట్టు బంధు, ఈ న్యూట్రిషన్ కిట్టు బంధు అన్ని బంధులు అయిపోయినాయి అనుకో, అది వేరే విషయం అనుకో. అంటే ఇవన్నీ మానవీయ కోణం. ఒక రాజకీయ నాయకునికి అవసరం ఏంటంటే నీ మనసులోకి వెళ్ళి ఆలోచించాలి ప్రజల కష్టాలు ఏందని. ఏదో నాకు ఓటేంరి మీకు 2000 ఇస్తా, నాకు ఓటేంరి మీకు 3000 ఇస్తా, అట్లా కాదు. కేసీఆర్ సార్ అట్లా చేసిండు. ఎవరన్నా బీడీ కార్మికులు ఉన్నారు? అందరు ఉన్నారా? ఎవరన్నా బీడీ కార్మికులు బీడీలు చేసుకుంటారు? అవి అందరు చేతులు ఎత్తేసిండ్రు. కేసీఆర్ రాకముందు ఎవరన్నా రూపాయలు ఇచ్చినామా మనకు? సార్ మొదట్లో 1000 రూపాయలు, రెండోసారి రాగానే వెంటనే 2000 రూపాయలు. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు, ఇస్తారు 2000 ఏమో చెప్పినాక, కానీ ఎప్పుడు ఇస్తారు? ఎలక్షన్ల ముందు ఇస్తారు. సార్ ఎప్పుడు ఇచ్చిండు? ఎలక్షన్ కాకముందు, ఎలక్షన్ అయినా వెంటనే మరుసటి రోజు ఇచ్చేసిండు సార్ 2000 రూపాయలు. 2019లో ఇచ్చిండు మనకు 2000 రూపాయలు. అప్పటి నుంచి ఎవరు పెంచలేక మళ్ళీ ఇప్పటి వరకు. ఎందుకు ఇచ్చిండు 2000 రూపాయల పెన్షన్ బీడీ కార్మికులకు? అంతకుముందున్న ఆంధ్ర పాలకులకు ఇక్కడ బీడీ కార్మికుల గోసలు తెలియదు. ఏమున్నాయి బీడీ కార్మికుల గోసలు? పొద్దు నుంచి రాత్రి వరకు బీడీలు చేస్తే అది కాక నడుము నొప్పులు, కాలు గుంజుడు, ఇక అంతకుముందు దరిద్రం ఇంకోటి ఉండే, కరెంటు ఉండకపోతున్నది అప్పుడు, ఓ చెమటలు ఆడుచుడు పాపము, జ్వరం వచ్చినా బీడీలు చేద్దరు పాపం. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం పొద్దు గడవదా, రాత్రి గడవదా, రాత్రి అది చేద్దరు. అది గ్రహించి కేసీఆర్ ఏం చేసిండు, రాగానే నా ఆడబిడ్డలు ఈడ చాలా మంది బీడీలు చేస్తారు, కోరుట్లలో స్పెషల్ ఎక్కువ మంది ఉన్నారు, అందరికంటే ఎక్కువ పెన్షన్లు ఈయనే వచ్చినాయి, 2000 రూపాయలు పెన్షన్లు వచ్చినాయి. ఇవన్నీ ఏదో ఓట్ల కోసం కాదు, ఒక్కొక్క బిడ్డ మంచిగా ఉండాలి, నా ఆడబిడ్డలు మంచిగా ఉండాలని చెప్పేసి అట్లా అన్ని చేసిండు. ఇప్పుడు మీరు నమ్మరు, ఇప్పుడు హైదరాబాద్లో చెప్పినా కదా, 3 వారాలు ఆడనే ఉన్నా నేను ప్రచారం, రోజు ప్రచారం ఇంటింటికి పోయినాం. పోగానే హైదరాబాద్లో అన్ని సీట్లు మొన్నటి వరకు బీఆర్ఎస్ఏ గెలిచింది. హైదరాబాద్లో మొన్న ఎలక్షన్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకపోయినా హైదరాబాద్లో మాత్రం అన్ని టీఆర్ఎస్ఏ గెలిచింది. ఇప్పుడు నేను క్యాంపెయినింగ్ చేస్తుంటే అందరు గవర్నమెంట్ తిడతా ఉన్నారు, ఈ గవర్నమెంట్ వచ్చినాక దరిద్రమైంది అది ఇది అని తిడతా ఉన్నారు.
తిట్టి నన్ను కూడా తిట్టిండ్రు మళ్ళీ, సార్ మీ ఊర్లో చేయబట్టే ఇటు పరిస్థితి వచ్చింది సార్, మేము హైదరాబాద్లో చేసినాం సార్ అన్నారు. నేనేమన్నా తెలుసా, అరే వేరే ఊర్లలో చేసారు కానీ నా కోరుట్లోళ్ళు మాత్రం తెలివైన వాళ్ళు బాయ్, మమ్మల్ని గెలిపించారు అని చెప్పిన. అందరికీ చెప్పిన విషయం నేను, మా కోరుట్లోళ్ళు తెలివైన వాళ్ళు వేరే ఊరోళ్ళు ఆగమయ్యారు కానీ మా వాళ్ళు ఆగం కాలే, మా వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, మా వాళ్ళు కేసీఆర్ కావాలని నన్ను గెలిపించినారు, లేకపోతే నన్ను కూడా ఓడగొడుతురు వేరే వాళ్ళు లెక్క నమ్మితే అని చెప్పి గట్టిగా చెప్పిన. అది ఒక్కటి బాధ అయింది. ఎలక్షన్లో 3 వారాలు తిరిగిన మస్తు తిరిగి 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 తిరిగినాక ఎవ్వరు ఓ గవర్నమెంట్ తిట్టుడే, ఇక 100% కేసీఆర్ గెలిచినారు. ఇక చివరి 2 రోజులు వచ్చేసరికి నిన్న ఎలక్షన్ అయిపోయింది. అరే ఏం సంగతి రా అని వాడిని వీడిని అడిగితే అంటారు, సార్ ఒకటే డౌట్ వస్తుంది సార్ ఇప్పుడు నాకు. ఏం డౌట్ రా బాబు అని అడిగిన. ఇక గవర్నమెంట్ వాడికి ఎట్లా ఓడిపోతున్నా అని తెలిసి 2,500 ఇచ్చినాడు ఒక్కొక్కరు ఓటు. ఎంత? 2,500. నేనన్నా కానీ మా వాళ్ళందరూ జర భయపడి మొదలుపెట్టారు. ఇక మా వాళ్ళు వచ్చి ఆడికి ప్రచారానికి వచ్చారు కదా సార్, వాడు 2,500 ఇచ్చిండు మరి ఏం చేస్తారు ప్రజలు సార్ అంటే, నేనైతే ఒకడు అన్నా, 24 నెలల క్రితం అంటే 2 సంవత్సరాలు అయింది గవర్నమెంట్ వచ్చి, ఏమన్నాడమ్మా ఆ రోజు, నేను ప్రతి ఒక్క మహిళకు 2,500 ఇస్తా, అత్తకు 4,000, కోడలకు 2,500. ఇప్పటికి ఎన్ని నెలలు అయిందమ్మా? 24 నెలలు అయిపోయింది. కరెక్ట్ 2 సంవత్సరాలు అయింది. డిసెంబర్ 3వ తారీఖు వస్తే 2 సంవత్సరాలు అయింది. వాళ్ళకన్నా వచ్చినాయమ్మా ఒక రూపాయలు ఎక్స్ట్రా? కేసీఆర్ అప్పుడు ఇచ్చిన 2,000 తప్ప ఒక్క రూపాయలు పెరిగిందా అమ్మా? అత్తకు 4,000 వచ్చినాయి వాళ్ళకన్నా, కోడలికి 2,500 వచ్చినాయి ఎక్కడికన్నా? నేను మా వాళ్ళకి చెప్పిన, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, 100కు 100% ఆ 2,500కు అమ్ముడు ఓరు, 100కు 100% కేసీఆర్ గారు కావాలని చెప్పి నిర్ణయం చేసుకున్నారు, గెలిపిస్తారని చెప్పి చెప్పేసి వచ్చిన. అందరికి ధైర్యం ఇచ్చి వచ్చిన. ఇప్పుడు నేను వచ్చినప్పుడు తప్పకుండా, ఎందుకంటే చాలామంది ప్రభుత్వాలు ఇప్పుడు వచ్చిండు. ఇప్పుడు మీరు ఎవరైనా ఈ ఎలక్షన్ చూస్తుంటే ఎవరైనా క్యాంపెయినింగ్ అంటే ఎలక్షన్ల క్యాంపెయిన్ జరుగుతుంది కదా ఓట్లు ఆడడానికి పోయినప్పుడు, మీరు ఒక్కసారి ఎప్పుడైనా టైం ఉంటే ఒక 5 నిమిషాలు కేటీఆర్ గారు ఏం మాట్లాడినరో, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడినరో చూడాలి మీరు. కేటీఆర్ గారు ఒకటే మాట్లాడినరు, అభివృద్ధి, మేము కరెంటు తీసుకొచ్చినాము, మంచినీళ్ళు తెచ్చినాము, పెన్షన్లు తెచ్చినాము, ప్రజల జీవితాలు బాగు చేసినాము, కళ్యాణ లక్ష్మి తెచ్చినాము మేము, ఇవన్నీ కేటీఆర్ మాట్లాడిండు. ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు తెలుసా? గలీజ్ మాటలు, బూతులు, తిట్టుడు, శాపనార్థాలు పెట్టుడు. ఆఖరికి ఏమన్నా అంటే నేను చేసిన పని చూడకుర్రి, మా పాత కాంగ్రెస్ వాళ్ళు చేసిన పని కోట్లేరు అంటున్నాడు. అంటే 2 సంవత్సరాల నుంచి ఆయన ఏం చేయలేనట్టే కదా ఆ పరిస్థితి వచ్చింది. అంటే రాజకీయ నాయకులకు ఒక అలవాటు ఏమైందంటే పని చేయనప్పుడు ఏం చేస్తారు చెప్పానా అమ్మ? పని చేయనప్పుడు వేరేని గలీజ్ మాటలు తిట్టుడు. ఇవాళ రేపు చూస్తుర్రా బాగా ఎట్లా తిడుతున్నారు గలీజ్ మాటలు, ఏది పడుతుంది. నాకేమో గలీజ్ మాటలు రాకపోయా, డాక్టర్ చదువు కదా ఏం చేయాలి, గలీజ్ మాటలు రావా నాకు.
కానీ నేను ఎప్పుడు అందరికి చెప్తా ఒకటే, నేను పని గురించే మాట్లాడతా, వేరే వాళ్ళు ఏమైనా తిట్టుకొని ఒక ఫ్యాషన్ అయిపోయింది పని చేయనాడు. ఇప్పుడు చాలా మంది మన ఊర్లలో కూడా ఉంటారు, ఎట్లుంటారమ్మా, శాతగానోడు ఏం చేస్తాడు, ఎప్పుడు వేరే తిట్టుకొని చూపు తిరుగుతాడు వాడు. శాతనోడు పని చేసుకుంటా పోతాడు, శాతనోడు పని చేసుకుంటూ పోతాడు. మీ అందరిని కూడా కోరేది ఒకటే, ఇప్పుడు మళ్ళీ రేపో ఎల్లుండో సర్పంచ్ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా మీ అందరికీ, మీ కొడుకు లాంటి వాడిని చెప్తా ఉన్నా మీ అందరికీ, ఆలోచన చేయండి. ఎంత మంచిగా అంతకుముందు అభివృద్ధి జరుగుతుండే, ఇవాళ రేపు ఏం జరుగుతుందని చెప్పేసి ఎన్ని అబద్ధపు మాటలు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లకు. ఇక ఇప్పుడు సర్పంచ్లు వస్తారు, ఇప్పుడు మీరే మీ ఇష్టం. ఇక నన్ను అంతకుముందు ఏమన్నాడు, కళ్యాణ లక్ష్మితో ఏమొస్తా అని చెప్పిండు కొత్త ముఖ్యమంత్రి. మరి ఇప్పుడు తులం లేదు, గాడిద గుడ్డు లేదు. వచ్చింది ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళకు ఎవరికైనా వచ్చిందమ్మా? కేసీఆర్ 1,00,000 రూపాయలు కాబట్టి 9 ఏళ్ళు అయింది, అప్పటి నుంచి చూస్తున్నాడు సార్. ఇంకొకటి, మరి మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాలి, ఎందుకు ఈయన ఇయ్యలేకపోతున్నాడు, కేసీఆర్ ఎట్లా ఇచ్చిండు అని చెప్పి ఆలోచన చేయాలి మీరు. కేసీఆర్ మొదట్లో వచ్చినప్పుడు 2014లో, అంటే కరెక్ట్ 10 ఏళ్ల క్రితం కేసీఆర్ వచ్చినప్పుడు మన రాష్ట్ర ఆదాయం నెలకు 4,000 కోట్లు. ఎంత? నెలకు 4,000 కోట్లు. కేసీఆర్ దిగిపోయే టైంకి ఎంత తెలుసు ఆదాయం రాష్ట్రాన్ని? 18,500 కోట్లు. ఎంత? ఎన్ని వేలు రేటు పెట్టింది? 4.5 రేట్లు పెరిగింది. కేసీఆర్ పెంచిండు అట్లా. ఇప్పుడు ఎప్పుడైనా ఆదాయం అట్టనే పెరుగుతుందా? ఇద్దరి దుకాణం ఉన్నాయి అనుకోండి, కిరాణా దుకాణం. మన ఊర్లో ఇద్దరు కిరాణా దుకాణాలు ఉన్నాయి. మీరు రోజు పోతారు కదా కిరాణా దుకాణం, సబ్బులు కొనుక్కొని గుప్పులు కొనుక్కొని. ఈయననేమో రోజు మిమ్మల్ని తిడతాడు, గలీజ్ మాటలు మాట్లాడతాడు, తిడతాడు, మంచి సరుకులు ఇయ్యడు. ఈయననేమో మంచి మాట మాట్లాడతాడు, మంచి సరుకులు ఇస్తాడు, మంచి సబ్బులు ఇస్తాడు, మంచి సరుకులు ఇస్తాడు, మీతో మంచి ముచ్చట పెడతాడు. మీరు ఈయన దుకాణం పోతారా, ఈయన దుకాణం పోతారా? మంచి దుకాణానికి పోతారు కదా. ప్రభుత్వం కూడా గంతే, ప్రభుత్వం ఏం తేడా లేదు. మంచి నాయకుడు మంచి పనులు చేస్తే ఆ రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. ఎట్లా? బయట నుంచి వస్తారు, భూములు కొంటారు, కంపెనీలు పెడతారు, అట్లా ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి. లేకపోతే రాష్ట్రానికి ఆదాయం ఏమొస్తుందమ్మా ఇట్లా ఇట్లా చేస్తే? ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఏంది? గలీజ్ మాటలు, బూతులు, తిట్లు, పురాణము, ఏది మంచి చేయడు. వస్తారా మరి కొత్తలో ఎవరైనా? ఈయన వచ్చిన నుంచి రాష్ట్ర ఆదాయం పడిపోయింది. కేసీఆర్ ఉన్నప్పుడు రాష్ట్ర ఆదాయం పెరుగుకుంటా పెరుగుకుంటా పోయింది. అందుకొరకే కళ్యాణ లక్ష్మి మొదట్లో 50,000 ఇచ్చిండు, తర్వాత 75,000 చేసిండు, తర్వాత 1,00,000 రూపాయలు చేసిండు. సంపద సృష్టించిండు, బీదలకు పంచిండు. కేసీఆర్ ఉన్నప్పుడే మనకు ఇంట్లో నల్లాలు ఇటుకలు వచ్చినాయమ్మా, కేసీఆర్ ఉన్నప్పుడే. ఇంట్లో కరెంట్ ఎప్పుడు వచ్చింది? కేసీఆర్ ఉన్నప్పుడే. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఉన్నప్పుడే, పెన్షన్లు కేసీఆర్ ఉన్నప్పుడే, అన్ని కేసీఆర్ ఉన్నప్పుడే. ఆదాయం పెంచుకుంటా పోయిండు రాష్ట్రాన్ని. మంచి పని చేసిండు కాబట్టి రాష్ట్ర ఆదాయం పెరిగింది. ఈయన వచ్చిన నుండి రాష్ట్ర ఆదాయం కింద పడిపోయింది డమాల్. అందుకొరకే కొత్త పథకం ఏం వస్తలేదు.
మీ అందరిని అందుకొరకే కోరేది ఒకటే, ఇప్పుడే చెప్పినా కదా ఎలక్షన్లు వస్తున్నాయి, ఇక మీ సర్పంచ్లు వస్తాడు ఒకడు, మీ అందరికి ఇప్పటి నుంచి తులం బంగారం ఇస్తా అంటాడు. నమ్ముతారా మీరు? ఇప్పుడు అయిందా మనందరికి ఒక నేర్చుకున్నాం కదా మనం, ఇప్పుడు అందరం కూడా నేర్చుకోవాలి. మనం ఏమేమన్నాడు? 2500 రూపాయలు కేసీఆర్ లక్ష ఇస్తే నేను తులం బంగారం ఇస్తా లక్షతో అన్నాడు, 4000 అన్నాడు, ఆడబిడ్డలందరికీ స్కూటీలు అన్నాడు. ఓ ఇక చెప్పుకుంటా పోతే ఇక 420 చెప్పిండు ఇప్పుడు కథలు. అందుకొరకు మీ అందరినీ ఒకటే కోరేది, ఆలోచన చేయరు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లకు వస్తాడు కదా, సర్పంచ్ కూడా అంటాడు నేను తులం బంగారం ఇస్తా అంటాడు, ఇంకొకటి అంటాడు నేను 2 తులాలు ఇస్తా అంటాడు. ఆలోచన చేయండి మీరు, ఆలోచన.
మాదాపూర్ వాళ్ళు రండి, అందరు రండి ఒకటికి.
మంచిగా పట్టుకో, చెక్కు మంచిగా పట్టుకో అమ్మా.
సంగేం నెక్స్ట్ సంగేం. బయట వాళ్ళు ముగ్గురు రావాలమ్మా. చూసుకున్నారు బాగా మంది ఉన్నారు. కొద్దిగా వాళ్ళకి కొద్దిగా యూసుఫ్ నగర్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కొద్దిగా మన వాళ్ళు కొద్దిగా పక్కకు జరగండి. అమ్మని కనబడండి.
రైట్.
తర్వాత జోగన్పల్లి, మోహన్రావుపేట్, ఇవి కాగానే
ఇంకోటి ఉందట.
కొంత వస్తాయి అమ్మ, చెక్కు రాలేదు. సీఎం రిలీఫ్ ఫండా? సీఎం రిలీఫ్ ఫండా? కూర్చో, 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 కూర్చో.
కాలా లక్ష్మి మూడో వార్డ్.
రైట్.
కాంపోజీ మమత ఐదో వార్డమ్మ. పేర్ల అంజమ్మ ఐదో.
రైట్.